మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, వీరి టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
సింహరాశి వారు సింహరాశి వారు అంటే కొంచెం నిదానంగా చెప్పాలి వీరికి. ఎందుకంటే అన్నీ కూడా పనులు సింహరాశి వారికి నిదానంగా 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 అయిపోతూనే ఉన్నాయన్నమాట. అంటే సింహరాశి వారు వెయిట్ చేయలేరు. సింహరాశి వారికి ఓర్పు సహనం కొంచెం తక్కువ అని చెప్పొచ్చు ఈ మాసంలో. అందుకని వీరికి కొంచెం నిదానంగా సింహరాశి అంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అనగానే సింహరాశి వారికి పట్టలేనటువంటి పగ్గాలు వస్తాయి. అంటే ఎన్నడూ లేనటువంటి ఆలోచన, ఎప్పుడూ జరగనటువంటి మిరాకిల్స్ ఈ మాసంలో వీరికి జరగవచ్చు. ఎందుకంటే శని భగవానుడు వీరికి కొంత అశుభ దృష్టితో ఉన్నారు, అష్టమ శనిలో ఉన్నారు కాబట్టి కొంచెం అశుభ అశుభ దృష్టి అని చెప్పొచ్చు. కానీ వెనకంజలో ఉన్నారు శని భగవానుడు. వెనకంజలో వెనక చూపు చూస్తున్నారు కాబట్టి శని భగవానుడు వల్ల వీరికి అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా ఉండేటువంటి ఆస్కారం అయితే ఉన్నది. మరొకటి ఏంటంటే స్వస్థానంలో కేతువు, అలానే పదకొండో స్థానంలో బుధుడు, అలానే పదో స్థానంలో వీరికి గురువు, గురువుతో కూడినటువంటి శుక్రుడు. ఈ రకమైన గ్రహస్థితితో ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీరేదన్నా ఇళ్ళు కానీ స్థలాలు కానీ ఇంకా వీరికి సంబంధించినటువంటి వస్తు వాహనాలు ఏమైనా ఉంటే కూడా కొనుక్కునేందుకు అనుకూలంగా ఉంటుంది శ్రావణ మాసంలో. ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటే కూడా అవన్నీ కొనుక్కునే దానికి ఆస్కారం ఉంటుంది. ఈ శని భగవానుడు పోయినటువంటి ఏదైతే మార్చిలో మారి ఉన్నారో దానికి ముందు వ్యాపారాలు చేయిస్తూ ఇది కొనాలి ఇది కొనాలి అనుకుంటగానే శని భగవాను మారిన వెంటనే ఆలోచన మారి వీరికి బద్ధకం ఏర్పడి ఇప్పుడు ఏం కొందాంలే అనుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు మళ్ళీ పుంజుకొని ఆ కొనాలనుకున్నటువంటి అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కొనుక్కునే విధంగా ఏర్పడతారు. అంటే శని భగవానుడు కొంచెం మేర వీరికి అశుభ దృష్టి నుంచి బయటపడ్డాడు. మరో స్థితి ఏంటంటే పదకొండవ స్థానంలో బుధుడు ఉండటం వల్ల వీరికి కొంతమేర నోటి ద్వారా ఇబ్బంది కలిగేలా ఉంది కాబట్టి బే బెబే అనుకుంటూ వీరు కొనుక్కోవాలి. ఎక్కువగా ఎవరితో సంభాషణలు, ఎక్కువగా వ్యవహార పూరితమైనటువంటి విషయాలు తగ్గించుకుంటే ఈ మాసంలో వీరు అనుకున్న స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. ఎందుకంటే వీటిని చూడగానే కోపం వస్తుంది కొంతమందికి. వీటిని చూడగానే వీడితో కొట్లాడాలరా బాబు, ఈయన ఈ మా ఇప్పుడు వీడి కొట్లాడాలి ఇంకా అని చెప్పి అనిపిస్తుంది ఎదుటి వారికి. అందుకని ఎవరైనా ఏమైనా అన్నా కూడా నన్ను కాదనుకొని పక్కెళ్ళిపోవాలి. ఇది పర్టికులర్గా పాటించాలి సింహరాశి వారు. అయితే వీరు దానికి తగ్గట్టుగానే స్వతహాగానే వీరు వీరి దగ్గర గోచార ప్రకారంగా వీరు ఎలా ఉంటారంటే ఏ రూపాయి లేకపోయినా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా కూడా హుందాగా స్టైలిష్గా, మనిషిని చూస్తే చాలరా బాబు మా వెనక మా ముందు ఇంత అండుంది అనిపించుకునే విధంగా ఉంటారు. వీరు ఉండటానికి కూడా అలానే ఉంటారు. చాకచక్యంగా ఏ పనైనా అందిపుచ్చుకునేలాగా, ఎవరికైనా సరే నేనున్నాను అనే భరోసా కల్పించే విధంగా వీరుంటారు. దానికి తగ్గట్టుగా ఉండాలి అంటే లోపల ఉన్నటువంటి బన్నీకున్నటువంటి చిల్లులు కనిపించకూడదు, పైన షర్ట్ మాత్రమే కనిపించాలి. అదేవిధంగా సింహరాశి వారు ఉంటారు కాబట్టి ఆ స్వతహా గుణాన్ని ఈ మాసంలో పరిగణనలో తీసుకోవాలి. అలా చేస్తే మాత్రమే వీరు అనుకున్న స్థాయికి వెళ్ళగలుగుతారు. అంటే వారు స్వతహాగా వారి యొక్క గోచార ప్రకారంగా అయితే ఎలా వారి బుద్ధులు కానీ వారి వారి యొక్క గుణగణ కానీ ఉంటాయో అదేవిధంగా గనక వారు ఈ మాసంలో ఉన్నట్లయితే అనుకున్న స్థాయికి వెళ్ళగలుగుతారు. అది సింహరాశి వారి యొక్క స్థితి. ఇకపోతే దశ అంతర్దశ ప్రకారంగా రవి దశ కానివ్వండి, శని దశ కానివ్వండి, బుధుని గురు గురువు దశ నడిచే వారికి అయితే రాజకీయ రంగ ప్రవేశం కూడా ఉంటుంది సింహరాశి వారికి. ఏది శ్రావణ మాసంలో మొదలవుతుంది. ఇంకొకటి ఏంటంటే గురువుది కానీ శుక్రుడిది కానీ నడిచిన దశ అయితే కనుక దశ అంతర్దశలో ఉన్నట్లయితే వారికి అయితే ఖచ్చితంగా సెలబ్రిటీస్గా కానీ, మోడల్గా కానీ, ఫ్యాషన్ డిజైన్గా కానీ, ఆర్కిటెక్చర్గా కానీ అయితే ఖచ్చితంగా అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. బుధ అంతర్దశ, శుక్రుడు అంతర్దశ ఈ మాసంలో కనుక వారికి ఆరంభమైనట్టయితే వారు విదేశాల్లోనే ఖచ్చితంగా వెళ్తారని చెప్పొచ్చు. గల్ఫ్ కంట్రీస్కి వారు ప్రయత్నాలు అంబరంగా చేయొచ్చు. చేస్తే వారికి వెను వెంటనే వీసాలు కూడా సెలెక్ట్ అయ్యి అన్ని ఇంటర్వ్యూలు అయిపోయేసి వారు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా వెను వెంటనే ఉంటుంది. ఆ ఫ్లైట్లో వెళ్ళి కచ్చి ఫేస్ రావచ్చు, సీట్ నాదేనని. ఆ విధంగా అయితే వీరికి అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. ఇకపోతే ఎప్పుడో పెళ్ళైనటువంటి వారికి భార్యాభర్తల మధ్యన ఎడబాటు దూరం ఇదైతే ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి సింహరాశి వారి భార్యన, సింహరాశి వారి భర్త అయినా మరొకటి ఉంది. సింహరాశిలో మూడు చెప్పాలి, ఎందుకంటే భార్యాభర్తలు ఒకటే కాదు. సింహరాశిలో వాళ్ళకి పుట్టినప్పుడు వారికి ఏమైందంటే సింహరాశిలో ఉండేటువంటి నక్షత్రాలన్నీ దేవ నక్షత్రాలు. అయితే వారి ఆ నక్షత్ర వాళ్ళని ఆ నక్షత్ర వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఇప్పుడు మఖ నక్షత్రం ఉందంటే మఖ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు. అయితే అలాంటి నక్షత్రాల్లో పెళ్లి చేసుకుంటూ వారు ఎవరైతే ఉన్నారో సింహరాశిలోంచి సింహరాశి భార్యాభర్తలు ఇద్దరు ఒకటైనప్పటికీ కూడా వారిద్దరి మధ్యన గత రెండు మూడు మాసాలుగా కొట్లాట్లు, గొడవలు, ఎవరికి వారు కాంప్రమైజ్, ఇంట్లో ఉంటున్నా కూడా ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుంటే అతనికో బెడ్రూమ్, నాకో బెడ్రూమ్, ఇద్దరికో బెడ్రూమ్ అనే టైప్లో ఉండేటువంటి పరిస్థితులు. బయట వారికి మాత్రం అన్యోన్యమైనటువంటి దాంపత్యం అంటారు, లోపలికి వస్తే కానీ తెలియదు వాళ్ళ బాధలు. అలాంటి జీవితం ఉన్న వారికి ఇంకా కొంచెం ముదిరి బెండకాయలా అయిపోయి అవి కోర్టు మెట్టుల దాకా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీరిద్దరికిద్దరు సైలెంట్గా ఊరుకుంటే మంచిది ఈ మాసం మొత్తం కూడా. ఇకపోతే ఈ శ్రావణ మాసంలో వారికి కుదిరినట్లయితే ఇలా భార్యాభర్తల మధ్యన ఎడబాటు దూరం ఉన్నవారికైతే మరొక చిన్న పరిహారం వారి వారికి ప్రత్యేకత.
కన్యా పశుపతుల హోమం కానీ, లేదా లక్ష్మీ అమ్మవారు కానీ, లలిత అమ్మవారు కానీ, దుర్గామాత దగ్గర కానీ అక్కడ కుంకుమార్చన చేయించడం అనేది అక్కడ ఆనవాయితీగా చేసుకుంటే వీరికి సరిపోతుంది. లేదా అంటే కనుక శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకున్న వీరికి భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి దూరం, ఎడబాటు ఇవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ భార్యాభర్తల గొడవలో ఉన్నటువంటి వారికి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం ప్రత్యేకమైనటువంటి పరిహారం ఇది. ఇకపోతే విదేశయానం కూడా చాలా బాగుంటుంది మనం అనుకున్నట్టుగా. ఇక ఆర్థిక స్థితిగతులు వీరికి కొంతమేర బాగున్నాయని చెప్పొచ్చు. ఎప్పుడో తీసుకొచ్చిన అప్పులు ఏమైనా ఉంటే వీరు పర్చేస్ కొనడానికి ఏమైనా పెట్టుబడి ప్రకారంగా ఎక్కడైనా అప్పు తీసుకుని ఉంటే అవి ఈ శ్రావణ మాసంలో తీర్చడానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబ్లో వెసులుబాటు, ప్రమోషన్స్ ఇవైతే కనపడుతున్నాయి, ప్రయత్నపూర్వకంగా మాత్రమే కనపడుతున్నాయి. కాకపోతే ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత ముందు జెండా వందనం అయిపోవాలి, ఆ తర్వాత వీరికి వందనం అవుతుందన్నమాట. అలానే వీరికి ఆ పతాకం ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా వీరికి ఆ సస్యశ్యామలంగా వీరికి జీవితం కూడా మారిపోయేదానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాబులో వెసులుబాట్లు ఉన్నాయి, ప్రమోషన్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవాలి.
భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతుంది?
ఈ భార్యాభర్తల మధ్యన సంబంధాలు ఒకటే కొంచెం కొట్టుదిట్టంగా ఉన్నాయి కాబట్టి ఇందాక మనం ఆ పరిహారం అనేది ఉంటుంది కాబట్టి పరిహారం ఖచ్చితంగా భార్య ఏం చేయొచ్చు, భర్త అయినా చేసుకోవచ్చు. ఆ కుంకుమ చేయించినటువంటి కుంకుమని ధరించుకుంటే రోజు కొంతమేర కొంతమేర పరిష్కార మార్గం అయితే లభిస్తుంది.
మాకంటూ ఒక పేరు కావాలి, సమాజంలో గుర్తింపు కావాలి అన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రయత్నం చేయొచ్చు. ఈ యొక్క శ్రావణ మాసంలో వీరికి సింహరాశి వారి బాగా కలిసి వస్తుంది కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం వీరి మీద ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఇంకొక విషయం ఏంటంటే సింహరాశి వారికి ఈ మాసంలో వాళ్ళకి కలిసి వచ్చేటువంటి దేవుడు దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి ఆరాధన అనేది వారికి అనూహ్యంగా ఉంటుంది. వారు చేసుకోగలిగితే గనక దక్షిణామూర్తి ఆలయం సమీప దూరంలో అయితే వారికి ఎక్కడ దొరకవు. అలాంటప్పుడు మీకు దగ్గరలో ఎక్కడ కాలభైరవుడు ఉన్నా కూడా దర్శనం చేసుకోవచ్చు. నటరాజ, కాలభైరవ, దక్షిణామూర్తి వీరి ముగ్గురిలో ఎక్కడైనా వారి సమీప దూరంలో అలాంటి ఆలయాలు ఉంటే వారు అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. అలానే ఆలయాలు కూడా ఎక్కడెక్కడ దొరకట్లేదంటే కనుక కుక్క, కుక్కకి ఇక మనం వేరే ఆప్షన్ లేదు, కుక్కకి గోధుమ రొట్టెలు తినిపించడం. ఆలయాలు ఎక్కడ లేవంటే కుక్కకి గోధుమ రొట్టెలు తినిపించడమే. వీటిలో ఏదైనా ఒకటి చేసినట్లయితే విద్యారంగంలో కావచ్చు, అలానే వ్యాపార సంస్థలలో పెట్టుబడులు పెట్టేదానికి కావచ్చు, ఆన్లైన్ బెట్టింగ్ బిజినెస్ కాకుండా ఆన్లైన్లో షేర్స్ కానీ ఇలాంటి బిజినెస్లు కావచ్చు, కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న వాళ్ళకి కావచ్చు, పార్ట్నర్షిప్ అయితే పనికిరాదు. ఇంకేదన్నా ఆర్థిక స్థితిగతులు వెనకంజలో ఉన్న వారికి కావచ్చు, ఇలా మనం చెప్పినటువంటి ఆలయాలు కావచ్చు, ఆలయాలు సమీప దూరంలో లేకపోవడం వల్ల కుక్కకి గోధుమ రొట్టెలు తినిపించడం ద్వారా వీరికి ఆ పరిస్థితి నుంచి బయటపడేదానికి ఆస్కారం ఉంది. ఇంకా అన్ని రంగాల్లో కూడా బాగుండాలి, గ్రహాల నుంచి వెసులుబాటు కావాలి అనుకున్న వారు సింహరాశి వారు ఉంటే కనుక వారికి చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి పరిహారాలు వీరికి సరిపోతుందంటే కనుక తెల్ల ఆలు యాభై గ్రాములు, అలానే ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ, పట్టిక, మనం ఇంటికి కట్టుకునే నీళ్ళలో వేసుకునే పట్టిక అదొక యాభై నుంచి వంద గ్రాములు. వీటన్నిటికన్నా ముఖ్యమైనది నవధాన్యాలు. ఈ నవధాన్యాలు కూడా ఒక పావు కిలో. ఇవన్నీ కూడా కలుపుకొని కూర్చొని సెటరేట్గా కూర్చొని వారికి వారే ఇలాగ గుప్పెళ్ళతో పైనుంచి కిందకి దిగజార్చుకోవాలి సెవెన్ టైమ్స్. ఈ సెవెన్ టైమ్స్ తీసుకున్నటువంటి అన్నీ కూడా పోగు చేసుకొని ఎక్కడైనా పారేడు నీటిలో కానీ, ఎక్కడైనా వాగు, చెరువు, కుంట, ఏరు, సెలయేరు లాంటి వాటిల్లో అక్కడ పడేసినట్టయితే వీరికి ఆ నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక స్థితిగతులే కాకుండా పూర్వీకుల శాపాలు, దోషాలు ఉంటే కూడా కొంతమేర తొలగేదానికైతే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకటి, ఏదైనా అమ్మవారి ఆలయంలో అమ్మవారి ఆలయంలో ఆవరణ, గుడి ఆవరణ ఉంటుంది కదా, ఆలయం ఆవరణలో ఏదైనా వస్తువు సమర్పించుకోవాలి. ఏదైనా వస్తువు సమర్పించినట్టయితే పంచలోకాలు కానీ, ఇనుము కానీ, ఇత్తడి కానీ, లేదా రాగి కానీ, ఈ లోహాలతో సంబంధించినటువంటి వస్తువు ఏదైనా సమర్పించినట్టయితే వారికి ఉన్నటువంటి స్థితిగతులే కాకుండా, ఆర్థిక ఇబ్బందులే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా, మరొకటి పూర్వీకుల శాపాలు కూడా ఖచ్చితంగా వారికి తొలగిపోతాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇస్తే మంచిది. ఇకపోతే స్కూల్లో పిల్లలకి ఏదన్నా పెన్సిల్, పెన్నులు కానీ ఇలాంటి దానాలు చేస్తే కూడా వీరికి అనూహ్యంగా ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. ఈ రకమైన పరిహారాలు చేసుకుంటే అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంది. అలానే ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా వీరికి గ్రహాల నుంచి సానుకూలంగా ఉండేందుకు నెంబర్ సింహరాశి వారు ప్రతి రోజు కూడా పారాయణం చేసుకోవాల్సినటువంటి number two three one nine seven five three, two three one nine seven five three. ఈ నెంబర్ని నూట యాభై సార్లు వన్ ఫిఫ్టీ టైమ్స్ పారాయణం చేసుకోవాలి. చేతిలో ఏదన్నా ఫ్రూట్స్ పెట్టుకొని పారాయణం చేసుకొని అవి భుజించినట్టయితే అన్ని రకాల గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. మరొకటి ఏంటంటే కనుక మన వద్ద కొన్ని రకాల పాజిటివ్ చేసి మంత్రోచ్చారణతో చేసినటువంటి వస్తువులు ఉన్నాయి. అవి కూడా కనుక ఈ రాశి వారు వాడినట్లయితే కనుక అనూహ్యంగా జీవితం కలిసి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ వస్తువులు అనేది కూడా ఈ రాశి వారు వాడుకోవచ్చు. అయితే మనకి ఈ వస్తువులు ఏంటంటే కనుక మనకి కియా, ఇది వచ్చేసి మనకి కియామల కరంగిలి కాదు, ఇది కియామల, దీన్నే కరంగిలి అంటారు. ఈ కియామల కూడా మనకి సౌలభ్యం అవుతుంది మన దగ్గర. ప్రతి ఒక్కరు కూడా కియామల ధరించడం ద్వారా నరదోష, నరదిష్టి, అలానే శత్రుబాధలు కూడా ధరించుకునే పోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ కియామల సరసమైన ధరల్లోనే మన దగ్గర లభిస్తుంది. కాబట్టి మంత్రం చేసి వారికి ఇస్తాం, పాజిటివిటీ అయ్యేదానికి ఉంటుంది. రాజకీయ నాయకులు, సినీ నాయకులే కాదు, ఎవరైనా వాడుకోవచ్చు కియామల. దిష్టి దోషాలు పోయేదానికి మన దగ్గర సౌలభ్యంగా ఉంటుంది. అలానే మనకి సెంటు, ఎవరైనా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, మందు పెట్టడం, అలానే అష్టదిబ్బంధన, యక్షిణి విద్యలు, భాగముఖి విద్యలు, భానుమతి విద్యలు ఇలాంటి బాధపడుతూ ఉండేసి వారి మనకి అనేజీ అన్ఎఫెక్ట్గా లేకపోతే కనుక ఆర్థిక స్థితిగతుల్లో వెనకబడుతున్న ఏ పని చేసినా ముందుకు రాకుండా ఉండే కూడా మనం మంత్రోచ్చారణ చేసేసి ఎవరికైనా సరే ఒక సెంటు బాటిల్ అనేది వారికి సరసమైన ధరల్లో మన దగ్గర లభిస్తుంది. కాబట్టి ఈ విధమైనది వారి వద్దకే మనము పంపిస్తాము. ఇంకా వీటన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే కనుక నాగమణి ఒకటి ఉంటుంది. ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరికి నాకు కాల్ చేస్తే ఫ్రీగా ఇస్తా. నా వద్దకు వస్తే నేను ఫ్రీగానే ఇచ్చేస్తా. నా వద్దకు రాకపోయినా సరే కొరియర్ ఛార్జెస్ పెట్టుకుంటే వాటికి ఫ్రీగా పంపిస్తా. ఈ నాగమణి అనేది చాలా అద్భుతమైనది. ఎవరికైనా జాతకంలో నరదిష్టి నరఘోష కాకుండా అలానే కుజదోషం, రాహువు కేతు దోషం, అలానే కలత్ర దోషం, నాగదోషం, కాలసర్ప దోషం ఇలాంటి దోషాలతో బాధపడే వాళ్ళు, పెళ్లిళ్ళు కాకుండా ఉండేవాళ్ళు, పెళ్లికి దూరమైన వాళ్ళు, ఆర్థిక స్థితిగతులు, పిల్లలు పుట్టకుండా ఉండేవారు, పెళ్లి అయిన వారికి, పిల్లలు పుట్టలేని వారికి ఇలాంటి దోషాలు ఎవరికైనా ఉంటే కనుక నాగమణి అనేది నేను ఫ్రీగా ఇస్తున్నాను. ఆ దిష్టి దోషాలను అన్ని పోయేదానికి దిష్టి తీసుకుని కాల్ చేసేదానికి సరిపోతుంది. కాబట్టి ఎవరైనా ఫోన్ చేస్తే కనుక ఎవరికైనా అవసరం అయితే ఖచ్చితంగా మనిషికి ఒకటి కాడికి నేను ఫ్రీగా ఇస్తున్నాను. కాబట్టి ఆ విధమైన సౌలభ్యం కూడా వారు తీసుకోవచ్చు. ఇకపోతే మనకి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఏదైనా వ్యాపార నిమిత్తంగా బాగుండాలనుకుంటే కనుక సూర్యునితో కూడినటువంటి రూపు అనేది కూడా నేను ఇస్తున్నాను. ప్రజెంట్ అయితే నాకు స్టాక్ లేదు, తెప్పిస్తున్నాను. కాబట్టి సూర్యుని యొక్క ప్రతిబింబం వెండితో తయారు చేసిన సూర్యుని ప్రతిబింబం మంత్రం చేసిస్తాను. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాల వారు, ఇంకా ఆర్థికంగా ఎదగాలనుకున్న వారు ఈ రూపుని కంఠధారణ చేసుకోవచ్చు. అలానే గరుత్మంతుని రూపు ఎవరైనా భయపడేవారు కావచ్చు, చదువు సరిగా రాని వాళ్ళు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు కావచ్చు, ఎవరైనా సరే ఉంటే కనుక గరుత్మంతుని రూపు ధరించుకున్నట్టయితే కనుక అది కూడా మన వద్ద సరసమైన ధరల్లోనే లభ్యమవుతుంది. కాబట్టి ఈ గరుత్మంతుని రూపు కూడా వారు ధరించుకోవచ్చు. ఎవరికైనా అవసరమైతే మన వద్దకే ఆ స్క్రీన్ మీద కనిపించేటువంటి ఫోన్స్ కి ఫోన్ చేయొచ్చు. మరొకటి, ఇంట్లో వాస్తు రకంగా బాగాలేదు, స్థితిగతులు బాగాలేవు, ఆర్థిక స్థితిగతులు ఉన్నాయి, మనశ్శాంతి లేదు, ప్రశాంతత ఉండట్లేదు, ఇంట్లో ఉండలేకపోతున్నాను, ఏం కలిసి రావటం అనుకుంటే కనుక వారికి గుర్రము నాడా అని మన దగ్గర ఉంటుంది. ఆ గుర్రము నాడా కూడా వారికి సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి దానికోసం కూడా ఎవరైనా కావాలంటే వాస్తు ప్రకారంగా వారు ఫోన్ చేయొచ్చు. అలానే మన దగ్గర ఇంకా సరసమైన ధరల్లోనే చాలా రకాల వస్తువులు ఉన్నాయి, తాబీజులు ఉన్నాయి, ఉంగరాలు ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి. అన్ని కూడా వారు ఎదిగేదానికి మనం మంత్రం చేసి పంపిస్తాం. కాబట్టి వారు ఈ యొక్క సౌలభ్యాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అందరూ కూడా అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.